రీసెంట్గా కాంట్రవర్సీ తెలుసు కదా మీకు, phanumantu అనే ఒక యూట్యూబర్ ఉన్నాడు కదా, ఆయన చేసిన కామెడీ అనేది ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఆ కాంట్రవర్సీ ఏంది అంటే, ఒక చిన్న పిల్ల ఒక ఫాదర్ అంటే ఫాదర్కి డాటర్కి మధ్య ఒక అక్రమ సంబంధాన్ని అంటగడుతూ ఒక వల్గారిటీ లాంగ్వేజ్లో, ఒక అసహ్యకరమైన లాంగ్వేజ్లో, అంటే వర్ణించడానికి కూడా వీలు లేని లాంగ్వేజ్లో వాళ్ళైతే ఆ యొక్క బూత్ కాంట్రవర్సీని చేయడం జరిగింది. అంటే సింపుల్గా చెప్పాలంటే చిన్న పిల్లకి మరియు వాళ్ళ తండ్రి అంటే వాళ్ళ నాన్నకి రిలేషన్ అంటగడుతూ వాళ్ళ యొక్క డార్క్ కామెడీని అయితే చేయడం జరిగింది. ఒక్కసారిగా ఈ కామెడీ అనేది ఆడియన్స్లో కానీ ఇతర సెలబ్రిటీలు అంటే సెలబ్రిటీ సాయి ధరమ్ తేజ్ ఉంటారు కదా, ఆయన దగ్గరికి అయితే ఈ కామెడీ వెళ్ళడం జరిగింది. ఒక్కసారిగా ఈ కామెడీని చూసిన ఆయన ఈ యొక్క యూట్యూబర్ మీద ఆ యొక్క వీడియో మీద అయితే తెలంగాణ సీఎంఓకి అటు ఏపీ సీఎంఓకి అయితే కంప్లైంట్ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ఇలాంటి కామెడీ చేస్తున్న వాళ్ళ మీద కఠినంగా ఉండాలని చెప్పేసి అయితే చాలామంది అభిప్రాయపడుతున్నారు. దీన్ని అయితే చాలా సీరియస్గా తీసుకున్నారు పోలీసులు కూడా. ఆ యూట్యూబర్ మీద పోక్సో చట్టం కింద అయితే కేసు నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా చాలామంది ఆడియన్స్ అభిప్రాయం ప్రకారం ఏంటంటే, ఈ యొక్క phanumantu ఇంతకుముందు కూడా చాలా కాంట్రవర్సీలు చేశారని, ఆయన మితిమీరి స్థాయి ఈ స్థాయికి దిగజారి ఒక అసహ్యకరమైన రీతిలో ఒక తల్లికి ఒక తండ్రికి కూతురికి మధ్య రిలేషన్ అంటగడుతూ, అది కూడా ఒక చిన్నపిల్ల ఒక 5-6 సంవత్సరాల పాపకి ఒక తండ్రికి సంబంధాన్ని అంటగడుతూ చేసిన కామెడీ అనేది ఒక్కసారిగా ఏపీ రాష్ట్రాల్లో ఆయన మీద అయితే కోపాన్ని తెప్పించింది. కామెడీ చేయాలంటే ఏదో ఒక రకంగా చేసుకోవాలి, కానీ మరీ ఈ స్థాయిలో దిగజారిపోయి అసహ్యకర లాంగ్వేజ్ కన్నా ఇంకా దిగజారిపోయి, అర్థమైందా, ఆ స్థాయిలో అయితే ఆయన కామెడీ అయితే చేయింది. దీని మీద అయితే చాలామంది ఆయన్ని కొట్టాలి, బట్టలు కూడా తీసి కొట్టాలి అని చెప్పేసి అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత అయితే వ్యక్తమవుతుంది. ముఖ్యంగా ఇలాంటి యూట్యూబర్ని బ్యాన్ చేయాలి, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు, అందరూ సబ్స్క్రైబ్ చేయాలి, ఆ యొక్క యూట్యూబ్ని రిపోర్ట్ చేయాలి అని చెప్పేసి అయితే చాలామంది అభిప్రాయపడుతున్నారు. దీని మీద అయితే మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే.